ఎట్లా మార్గం వస్తుంది.
ఆహా, ఎంత బాగుంది. నిజంగా పడ్డా కూడా అట్లా పడ్డది.
వచ్చేసినాం. ఇదే bhadrakali cheruvu aggalayya gutta. సో కొంచెం పైకెక్కితే మనకు మనం సన్ రైజింగ్ స్పాట్ చూడొచ్చు. దా
అదే కాలభైరవ.
శాంతినాథ్ దిగంబర్ జైన్ ట్రస్ట్ వాళ్ళు అగ్గలయ్య గుట్టని తీసుకున్నారు. ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందింది. ఈ అగ్గలయ్య gutta ఆధ్యాత్మికంగానే కాదు, చారిత్రకంగాను అటు పర్యాటకంగాను కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ అగ్గలయ్య gutta పైన రాత్రి క్యాంపు వేసుకొని రాత్రంతా పడుకొని ఉదయం సూర్యోదయం చూసే ప్రయత్నంలో భాగంగా అగ్గలయ్య గుట్టకు వచ్చాము. కదా, దీని ఎంట్రన్స్ లో మనం ఉన్నాం.
We are staying.
అగ్గలయ్య gutta పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం శాంతినాథుని విగ్రహం దగ్గరికి వెళ్తున్నాం.
రెడీ.
అగ్గలయ్య gutta పైకి ఎక్కుతున్నాం. కొద్ది దూరం వెళ్తే మనం చూడాల్సిన సైట్ మొత్తం చూస్తాం.
చేసేసాను.
ఇక్కడ నుంచి అటు ఇటు శిలలు ఉంటాయి. రెండు శిలల మధ్య ఇరుకైన ద్వారంగా కనిపిస్తుంది. భయపడాల్సిన పని లేదు, మనం ఒక్కొక్కరమైనా వెళ్ళొచ్చు. ఇక్కడ మనం ఇదంతా కూడా సరిగ్గా ఇక్కడ మనం మలుపు తీసుకుంటాం. కుడివైపు మలుపు తీసుకునే కంటే ముందు ఎదురుగా రావాలి. అంటే చాలామంది ఈ ప్రాంతాన్ని చూడరు, ఇది మీకోసం ప్రత్యేకంగా అందించడం కోసం వచ్చాను. ఇక్కడ నుంచి మీకు నగరం కనిపిస్తుంది. ఇదంతా నగరమే. ఇక్కడ నుంచి ఒకప్పుడు మనకు మార్గం ఉండాలి. అయితే ఇక్కడ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇక్కడ మీకు చరిత్ర అంటే ఇదే కదా. సో ఇక్కడ గ్రైండర్స్ కనిపిస్తాయి, రోళ్ళు. సో వెడల్పాటి రోళ్ళు, మామూలుగా రోళ్ళు అయితే ఒకలాగా ఉంటాయి, ఇవి ఇవి పెద్దగా ఉంటాయి గ్రైండర్స్. ఇది ఇంకా పెద్దది. ఒక చిత్రం కనిపిస్తుంది ఇక్కడ. సో ఒక మూడు లాగా ఒక చిత్రం కనిపిస్తుంది. కొన్ని నీళ్లు కావాలి. ఇక్కడ గ్రైండర్స్ పక్కన ఒక చిత్రం కనిపిస్తుంది చూసారా? ఎందుకంటే వృద్ధులకి కానీ పసిపిల్లలకి కానీ పాలు కానీ మందు కానీ తాగిచ్చేటువంటి పాత్ర. ఎందుకంటే పట్టుకోవడానికి వీలుగా ఉంది. మధ్యలో ఒక రౌండ్ షేప్ కూడా చూపించాడు. నేను నిజమైన పాత్ర కూడా ఇక్కడ పెట్టి చూశాను అనమాట. అగ్గలయ్య gutta గ్రైండర్స్ దిగువన ఈ బండకి అనేక గీతలు కనిపిస్తున్నాయి. ఇట్లాంటి గీతలే సిద్దెంకి గుట్ట, జనగామ జిల్లా సిద్దెంకి గుట్ట పైన వందలాది గీతలు అనేక వరుసలలో కనిపిస్తాయి. ఇక్కడ చూసారుగా ఎన్ని గీతల వరుసలో.
ఈ గీతలు ఏదైనా ఒక లెక్కకి సంబంధించి అయి ఉంటుంది. ఆ రహస్యం అయితే ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రైట్, మనకి జింక కనిపిస్తుంది. ముప్పై అడుగుల ఎత్తైన శిల్పం కనిపిస్తుంది. ఇతడే శాంతినాథుడు తీర్థంకర శిల్పం. ఒక ఫీట్ లోపలికి తొలిచి మరీ ఈ శిల్పాన్ని చెక్కారు. ఎంత అద్భుత శిల్పమో చూడండి. ఇక్కడ కింద మనకి జింక కనిపిస్తుంది. కాబట్టి జింక చిహ్నాన్ని బట్టి ఇది శాంతినాథుడి తీర్థంకర శిల్పం అనొచ్చు. మనకి జైనంలో ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉంటారు. అందులో ఇరవై మూడవ వాడు ఆ పార్శ్వనాథుడు, ఇరవై నాలుగవ వాడు వర్ధమాన మహావీరుడు. అయితే ఇక్కడ ఆ శాంతినాథుడు ఉన్నాడు. మీరు కింద ఒక తామర పువ్వు పైన మనకి జింక శిల్పం కనిపిస్తుంది. ఈ శాంతినాథుడి శిల్పమే ఈ అగ్గలయ్య గుట్టకి ప్రధాన ఆకర్షణ అని చెప్పచ్చు. అయితే మనం శాంతినాథునికి కుడివైపున మరిన్ని శిల్పాలు కూడా కనిపిస్తాయి. కొంచెం మంచిగా కనిపిస్తుంది.
ఇక్కడ చెక్కడానికి
మరొక కొత్త చరిత్రకు మరొక కొత్త చిత్రాన్ని జోడించినట్లయింది మా డిస్కవరీ ఇది. సో ఇప్పుడే మనం ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో, శిల్పాలు ఉన్నాయో అక్కడ నుంచి మనం ముందుకు వస్తున్నాం. ఇట్లా పైకెక్కితే మెట్ల మార్గం వస్తుంది. ఆల్రెడీ ఈ మార్గం గుండా పైకి ఎక్కారు, ఎందుకంటే ఈ తోవంతా నలిగి నలిగిపోయి ఉంది.
మా కష్టాలు చూడాలి. మెల్లమెల్ల.
అందరు అయిపోయినాక మళ్ళీ సార్ని ఫోకస్ చేయి.
Can I join us?
ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు. సో ఇక్కడ ఐదో మెట్టు దగ్గర ఆగిన కొంచెం ప్రమాదకరంగా ఉన్నాయి ఈ మెట్లు.
ఎనభై ఐదు డిగ్రీలు.
ఇక్కడ ఒక రెండు మీటర్ల దూరంలో తొమ్మిది చుక్కలు, తొమ్మిది కప్ మార్క్స్ చొప్పున మూడు వరుసలలో నిలువుగా కనిపిస్తాయి. కప్ మార్క్స్ అంటే చిన్న చిన్న బదులు అనమాట. వాటి పర్పస్ ఏంటి, వాటి ఉద్దేశం అంటే ఏంటనేది అర్థం కాలేదు. చూద్దాం. ఇక ఈ మెట్లు చూడండి. అందుకే ఈ మెట్లు ప్రమాదకరంగా ఉంటాయి కాబట్టి పర్యాటకులను అక్కడి వరకు ఆపేస్తారు. మనం చారిత్రకంగా దీన్ని అధ్యయనం చేయడం కోసం ఈ పైకెక్కుతున్నాం. ఈ మెట్లకి కూడా కొన్ని చిత్రాలు కనిపిస్తున్నాయి
రైట్ చూపించు బ్రదర్.
మనకి. ఈ చిత్రాలున్న మొదటి మెట్టులో ఆ సోపానాలు మెట్ల క్రమంగా కనిపిస్తుంది.
రేగంప రేగంప కిందికి ఉండు.
ఒకటి పైగా గోపురం. రెండవ దాంట్లోనేమో సూకరం అంటే అడవి పంది కనిపిస్తుంది. మూడవ చిత్రంలో తాబేలు లేదా రాష్ట్రకూట చిహ్నం లాగా కనిపిస్తుంది. నాలుగో చిహ్నంలో అడవి పంది కనిపిస్తుంది. ఐదవ మెట్టుకి ఏనుగు కనిపిస్తుంది. ఇట్లా మెట్లకు కొన్ని చిత్రాలు కనిపిస్తున్నాయి. ఇంకా పైకెక్కుదాం.
నగరం వ్యూ మస్తుగా అనిపిస్తుంది. ఇంకా పైకెక్కితే ఇంకా అదరహో అని చెప్పొచ్చు. చూసారా ఇక్కడ నుంచే నగరం ఎట్లా కనిపిస్తుంది. సాయంత్రకాల సమయం ఇది. ఇప్పుడిప్పుడే చీకట్లు ముసురుకుంటున్నాయి నగరం మీద. మరి కాసేపు అయితే నగరం నిద్రపోతుంది ఇక. కానీ మేమంతా మేల్కోతూనే ఉంటాం. మా వాళ్ళు నిద్రపోనియరు. రాత్రంతా ఒకటే ముచ్చట్లు.
జాగారం.
చాలా మందికి జాగారం ఇది. శివరాత్రి కూడా వచ్చేస్తుంది.
శివరాత్రి ముందే వస్తుంది.
కొంచెం అడ్వాన్స్గా.
చుక్కల ఆకాశం చూడబోతున్నాం.
ఆహా, ఇంకా బాగుంది.
సో కొంచెం పైకెక్కితే మనకు మనం సన్ రైజింగ్ స్పాట్ చూడొచ్చు. నగరం వ్యూ మస్తుగా అనిపిస్తుంది. ఇంకా పైకెక్కితే ఇంకా అదరహో అని చెప్పొచ్చు. చూసారా ఇక్కడ నుంచి నగరం ఎట్లా కనిపిస్తుంది. సాయంత్రకాల సమయం ఇది. ఇప్పుడిప్పుడే చీకట్లు ముసురుకుంటున్నాయి నగరం మీద. మరి కాసేపు అయితే నగరం నిద్రపోతుంది ఇక. కానీ మేమంతా మేల్కోతూనే ఉంటాం. మా వాళ్ళు నిద్రపోనియరు. రాత్రంతా ఒకటే ముచ్చట్లు.
జాగారం.
చాలా మందికి జాగారం ఇది. శివరాత్రి కూడా వచ్చేస్తుంది.
శివరాత్రి ముందే వస్తుంది.
కొంచెం అడ్వాన్స్గా.
చుక్కల ఆకాశం చూడబోతున్నాం. పూర్తి ఉపరితలంలో కూడా శిల్పం కనిపిస్తుంది. కొంచెం ఎక్కడానికి కష్టంగా ఉంది. ఇగో ఇది ఈ కోట గోడ ఎక్కితే మనం స్పాట్ వచ్చినట్టే. గుట్ట పూర్తి పై భాగంలోకి వచ్చాం.
ఇది తొలిచారు.
లగేజ్తో పైకి ఎక్కాలన్నమాట.
ఇక్కడ మనకి ఆ శిల్పం కనిపిస్తుంది.
కానీ తెలియకుండా ఎక్కడానికి అయితే లేదు, తొవ్వ తప్పుతారు. కాబట్టి ఒక గైడ్ అయితే అవసరం ఈ స్పాట్కు చేరాలనుకుంటే. సో మనకు ఒక కోట గోడ అడ్డం వస్తుంది. ఈ కోట గోడ దాటితే రామలక్ష్మణ చెట్లు వస్తాయి. అక్కడే మనం టెంట్ వేయబోతున్నాం. మొత్తం ముక్కలు ముక్కలు అయినాయి. చూద్దాం ఇది ఎంత లోతుందో. సుమారుగా ఒక పది అడుగుల లోతు తవ్వారు. ఇంకా ఇటుకలు కనిపిస్తున్నాయి అడుక్కి. ఈ మధ్యలో ఆపేసిరిగా. ఘోరంగా ఉంది ఇది. ఇటుకలు అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
నిజంగా అక్కడ ఇంకా ఇటుకలు ఉన్నాయి లోపల, ఇంకో ఏదో ఉంది కింద.
ఉన్నాయి.
ఇంకా ఇక్కడ తోకలు
టెంట్ వేస్తున్నాం. అగ్గలయ్య గుట్ట పైన ఉన్నాము. కలర్ఫుల్గా ఉంది టెంట్, కొత్త టెంట్.
మ్యాచ్ అటే
నగరాన్ని చూడాలంటే రాత్రి వేళ చూడాలి. అది కూడా నా వెనక hanumakonda నగరం కనిపిస్తుంది. ఇప్పుడు సమయం టెంట్ వేస్తున్నాం.
రెడీ.
అగ్గలయ్య గుట్ట పైన ఉన్నాము.
అది లేదు, ఎవరైనా ఉంటే పెట్టరా, లైవ్ పెట్టుకుని చూద్దాం మస్తు.
రాత్రి పన్నెండు అవుతుంది. సరిగ్గా hanumakonda మధ్యలో ఉన్న అగ్గలయ్య గుట్ట పైన ఉన్నాం. క్యాంప్ ఫైర్ అవుతుంది. ఒక ఏడెనిమిది మంది ఇక్కడ వచ్చినాము. ఇక్కడ రాత్రంతా ఈ క్యాంప్ ఫైర్. ఇక్కడ పక్కన రెండు టెంట్లు ఉన్నాయి, చూస్తున్నారు కదా. మొత్తంగా hanumakonda నగరాన్ని, వరంగల్ నగరాన్ని, ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం ఇక్కడ నుంచి చూడొచ్చు. ఉదయం దాకా ఇట్లా నైట్ క్యాంప్ ఫైర్తో ఉంటుంది. ఇక పొద్దున సూర్యోదయం చూద్దాం. సరిగ్గా రామలక్ష్మణుల చెట్ల దగ్గర ఉన్నాం, దానికంటే ఎత్తులో ఉన్నాం. రేపు రేపటి కోసం ఎదురు చూస్తున్నాం. రేపటి సూర్యోదయాన్ని మీకు కూడా అందిస్తాను. నేను మీ Discovery Man రెడ్డి.
ఉదయం ఐదు గంటలకు అగ్గలయ్య గుట్ట పైనుంచి చూస్తున్నాం.
మూన్ మెల్లమెల్లగా పైకి వస్తుంది. మీకు నమాజ్ ఇప్పుడిప్పుడే ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది. చూస్తున్నారా, పైన నెలవంక కనిపిస్తుంది. నెలవంకతో పాటు కింది నుండి సూర్యుడు ఉదయించబోతున్నాడు. ఆ సూర్యుడు ఉదయించేటప్పుడు ఆకాశంలో రంగులు సంతరించుకుంటున్నాయి. ఇప్పుడు ఏ చిత్రకారుడి కుంచెకు అందనటువంటి రంగుల మేళవింపు ఇవాళ ఇక్కడ కనిపిస్తుంది. ప్రకృతి తనకు తానుగా సూర్యోదయం కోసం ముస్తాబవుతోంది. మన జీవితంలో అపురూపంగా దాచుకునేటువంటి సమయం ఇదే. ఆ అపురూపం ఇదిగో ఇక్కడి నుంచే సరిగ్గా సూర్యుడు ఉదయించబోతున్నాడు. మా డిస్కవరీ టీం సభ్యులందరూ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. నా వెనుక చూస్తున్నారు ఒక అద్భుతమైన రంగుల మేళవింపుతో కూడిన ఒక గగనతలాన్ని. చెట్ల నుంచి మనం ఎదురుగా ఆకాశాన్ని చూస్తున్నాం. పట్టుకో పట్టుకో. ఇది చూస్తున్నారు కదా సూర్యోదయం క్రమక్రమంగా ఎలా పైకి వస్తుందో. మహానగరం వెనక వైపు నుంచి క్రమక్రమంగా పైకి లేస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. మనం కుడివైపు రామలక్ష్మణ చెట్లు కనిపిస్తాయి, దిగువన మనకు నగరం కనిపిస్తుంది. చూసారుగా ఎంత అద్భుత దృశ్యమో. మనం ఇదే దృశ్యాన్ని bhadrakali cheruvu నుంచి కూడా పట్టుకుందాం. ఆ ఇక్కడ మనం ఇవాళ నైట్ అంతా క్యాంపు వేసింది ఈ ప్రాంతంలో. ఆ bhadrakali cheruvu చివర ఎడ్జ్లో మనం క్యాంపు వేసుకున్నాం. ఇక్కడ నీటితో నిండి ఉన్నప్పుడు ఒక అద్భుత దృశ్యం. అంటే ఒకటి జల దృశ్యము, పైన నీలాకాశపు దృశ్యము, సూర్యుడు ఉదయించే అరుణవర్ణ దృశ్యము, రాగరంజితమైన ఆకాశం ఎలా ఉంటుందో ఇవాళ మనం చూస్తున్నాం. ఆ అద్భుతమైన అపురూపమైన క్షణాలను మనం కెమెరాలో కూడా బంధించుకుంటున్నాం. మనం చూస్తున్నారుగా ఎంత పెద్దగా సూర్యుడు పై పైకి లేస్తాడో. వావ్, ఇది కదా మనం రాత్రంతా వెయిట్ చేస్తూ చూస్తూ చూస్తూ ఉన్నటువంటి ఆకాశం. వావ్, ఈ అగ్గలయ్య ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ ఇట్లా ట్రెక్కింగ్కి అవకాశం ఇచ్చి ఉదయం ఇక్కడ సూర్యోదయం సూర్య నమస్కారాలు చేసే ఒక అవకాశాన్ని కూడా పెడితే ఇక్కడ సూర్యోదయం సూర్యోదయాన్ని చూస్తూ వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ సూర్య నమస్కారాలు కూడా చేయొచ్చు. అంత అద్భుతమైన ప్రాంతం ఇది. చూస్తున్నారుగా ఎంత అద్భుతంగా ఉందో ఈ ప్రాంతం. ఇది ఈ రాత్రి వేసినటువంటి టెంట్లు ఆ చీకట్లో ఏం కనిపించలేదు కదా. చూస్తున్నారుగా ఇక్కడ నుంచి సూర్యుడు ఎట్లా ఉదయించిండో.
ఎంత మహా అంటే ఒక గంట కన్ను మూసినవేమో అంతే. రాత్రంతా పెళ్లి చప్పుళ్ళు, బరాత్ చప్పుళ్ళు అట్లాగే అయిపోయాయి. మళ్ళీ మార్నింగే మైకుల హడావుడి. ఒక గంట సేపు పడుకున్నామేమో. ఈలోపు నాలుగింటికల్లా లేచి సూర్యోదయం కోసం చూస్తూ ఉన్నాం. ఆరున్నరకట్లా సూర్యోదయం అయ్యింది. టెంట్లు మనకి చాలా అవసరం. ఇట్లాంటి ట్రెక్కింగ్ చేసి నైట్ క్యాంప్ ఫైర్ వేసినప్పుడు మాత్రం టెంట్లు అయితే పగడ్బందీగా ఉండాలి. వాటర్ ఫెసిలిటీ, ఫుడ్ ఇవన్నీ అయితే సఫిషియెంట్గా ఉండాలి. ముఖ్యంగా సేమ్ ఐడియాలజీ ఉన్న ఒక యూత్, యాక్టివ్గా ఉండే యూత్, అల్లరి చేసే యూత్ అట్లా ఉంటే ఒక ఈ ఈ మనం ఈ ఈ ప్లేస్ని అయితే చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు. సూర్య సూర్యోదయం అనంతరం పొద్దున్నే లేసినాం. ఇక్కడే వేప చెట్టు కూడా ఉంది, హాయిగా ఇక్కడే వేప పుల్ల కూడా వేసుకోవచ్చు. మా వెనుక మహానగరం కనిపిస్తుంది చూసారా, కాకతీయుల తొలి రాజధాని. కాకతీయ సామ్రాజ్యం ఏర్పడేటప్పుడు మొదటి రాజధాని ఇగో ఇదిగో ఇక్కడే ఈ గుట్ట కేంద్రంగానే చేసుకొని ఎలా hanumakonda ఎలా ఉందో అగ్గలయ్య గుట్ట పైనుంచి మనం చూస్తున్నాం. కోట గోడ చూడండి, చాలా వెడల్పు, రెండు ఫీట్లంత, రెండు మీ ఒక మీటర్కు పైనే, ఒక మీ మీటర్న్నర అంత ఉంటుంది. రెండు లేయర్లు కలిపి దానిపైన వేస్తారు. ఇవి కూలిపోయినాయి అనమాట. మొత్తం ఈ కోట గోడ అంతా ఇటువైపు అంతా కూలిపోయింది. ఈ మొరం వర్షం వల్ల ఫోర్స్ వచ్చి మట్టి అంతా కొట్టుకుపోయింది. అట్లా ఈ రాళ్ళన్నీ కూలిపోయినాయి కూడా. నీళ్ళు తీసుకురమ్మంటావు సందీప్? నీళ్ళు కాదు, ఆకులు లేవు కదా. ఇక్కడ చూస్తున్నారా ఎరుపు రంగులో ఉన్నది, ఇది పువ్వు కాదు కాయ. చూసా నా ఐదు కాయలు కలిపి ఒక పువ్వులాగా కనిపిస్తున్నాయి. ఆ కాయలే ముదిరితే ఇట్లా గ్రీనరీగా మారుతాయి. కాయలు ముట్టుకుంటే మాత్రం ప్రమాదకరం. ఇవి సూదుల వలె ఉంటాయి, మిలమిలా మెరుస్తాయి, వెండి రంగులో ఉండే సూదులు. కానీ స్కిన్ మొత్తం గుచ్చుకున్నాయి. చూస్తున్నారా నా స్కిన్కి ఏమైనా కనిపిస్తున్నాయి? కెమెరాకి అందుతున్నాయా? ఘోరంగా సూదుల్లాగా ఉన్నాయి. అయితే ఈ ఈ చెట్లు మనము గతంలో అది రెండు మూడు అడవులలో చూసాం. చాలా తక్కువగా ఉంటాయి. థిక్ ఫారెస్ట్లో మాత్రమే కనిపించే చెట్లు ఇక్కడ కనిపిస్తున్నాయి. వీటి బెరడు ఊడిపోతుంది. ఎరుపు ఆ తెలుపు రంగులో ఉన్నటువంటిది. వీటి బెరడు ఇట్లా పాము కూస విడిచినట్టుగా ఊడిపోతూ ఉంటుంది. ఇది లుక్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ప్యాచెస్ ప్యాచెస్గా విడిపోతూ ఉంటుంది దీని చెట్టు యొక్క పులుసు. దీని యొక్క వేళ్ళు చూడండి, కొమ్మలు వేళ్ళు ఒక్కలాగే కనిపిస్తాయి. ఇవి కామన్గా ఇట్లా షెడ్స్ అన్నీ మొత్తం పొట్టు పొట్టు చినిగిపోయాయి. ఈ పరికంప అంటాం దీన్ని. ఈ పరికంపతో సావు ఉంటుంది.
ఇది పరికంప. ఈ ముళ్ళ పొదలలో చిక్కుకుంటే ఇంకా ప్రమాదమే. ఇగో ఇది కాన్ వేరు, ఈ వేరు వ్యవస్థ కూడా అట్లాగే ఉంటుంది. ఇది కూడా ప్యాచెస్ ప్యాచెస్గా లేస్తుంది. ఇవి మెరుస్తూ ఉంటాయి ఎండకి. లేతగా ఊడిపోయిన ప్యాచెస్ ఏమో వైట్గా ఉంటాయి, ఆల్రెడీ ఊడిపోయిన ప్యాచెస్ ప్యాచెస్ ఏమో రెడ్ కలర్గా ఉండడం వల్ల ఈ కలర్ఫుల్గా కనిపిస్తుంది ఈ చెట్టు. గ్రామస్తులు, స్థానికులు రెండు చెట్లు ఉండడం వల్ల రామలక్ష్మణ చెట్లు అని అంటారు. ఈసారి వచ్చినప్పుడు మాత్రం మీరు ఈ సూర్యోదయంతో పాటు రామలక్ష్మణ చెట్లను కూడా చూడాల్సిందే. ఒక బ్యూటీ అనమాట. నేచర్ని ఆస్వాదించడానికి మించింది ఏముంటుంది?
మంచిగా ఉండాలి.
సూపర్గా ఉంటుంది.
రామ.
రాత్రి క్యాంప్ ఫైర్ వేసుకున్నాం. ఈ క్యా ఈ మంటను చల్లార్చడం కూడా చాలా అత్యవసరం, గుర్తుపెట్టుకోండి. కూడా అడవి ఉంది, కొన్ని రకాల గడ్డి జాతి ఎక్కువగా ఉంది కాబట్టి వీటిని మొత్తం చల్లారి. సో క్రమక్రమంగా పొద్దెక్కుతోంది. ఆఖరి ఘట్టం చూడండి, ఒక్క క్యాప్ కూడా అంటే బాటిల్ క్యాప్ కూడా మిగల్చలేదు. ఫైర్ క్యాంప్ పెట్టిన అది చల్లార్చాము. వేస్టేజ్ మొత్తం కిందికి తీసుకెళ్తున్నాం. మా దగ్గర ఉన్నాయని ఇవన్నీ వేస్టేజ్, నైట్ మనం తిన్నవే. తర్వాత ఇక్కడ గుట్టపైకి నాన్ వెజ్ కూడా తీసుకురాలేదు, తాగడానికి కూడా పట్టుకురాలేదు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఎవరో డ్రింక్ చేసి బీర్ సీసా ముక్కలు కూడా పగలగొట్టారు. ఇది చాలా ప్రమాదం. మేము ఎందుకంటే ఇక్కడే ఇక్కడ నైట్ క్యాంప్ వేసుకున్నాం. మాకు మాకు రాత్రి నడిచేటప్పుడు ఇవి గుచ్చుకుంటున్నాయి. కాబట్టి ఇట్లాంటి చర్యలు చేయకండి. ఎందుకంటే ప్రకృతిలోకి నిమగ్నం అవ్వడం కోసం, ప్రకృతిలోకి వెళ్ళడం కోసం మనం ఈ ప్రయాణం చేస్తున్నాం. మరింత పర్యాటకులు వచ్చే అవకాశం ఉండాలి. అట్లా పర్యాటక ప్రాంతాలను తీర్చిదిద్దుకోవాలి. క్లీన్ అండ్ గ్రీన్, చాలా స్వచ్ఛంగా శుభ్రంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది.
సైడ్ కూడా ఉన్నట్టు.
సో మనం రాజ్పుత్ స్ట్రీట్లో ఉన్నాం. ఎన్ని ఉన్నాయి? మూడు, నాలుగు, ఏడు శిల్పాలు, ఏడు తీర్థంకర శిల్పాలు ఉన్నాయి. ఇది కూడా అద్భుతమైన సైటే. అయితే చాలామంది పర్యాటకులకు ఈ ఈ సైట్ తెలియదు. కాబట్టి ఒక ఒక గైడ్ ఉండాలి, లేదా ఒక బుక్ కానీ ప్రచురిస్తే ఈ సైట్కి చేరుకుంటాం. ఎక్కడానికైతే ఈజీగా ఉంది. కొంచెం కొంచెం సాఫ్ చేస్తే సూపర్గా ఉంటుంది ఈ ప్లేస్ అంతా కూడా అద్భుతంగా ఉంది. ఇక్కడ రెండు పార్శ్వనాథ శిల్పాలు కనిపిస్తున్నాయి, మిగతావన్నీ తీర్థంకర శిల్పాలే. ఇది మా టీం మెంబర్స్ మొత్తం ఒక రోజంతా పైన ఉన్నాం. ఇవాళ మార్నింగ్ ఈ సైట్ చూడడానికి వచ్చినాము. ఈ పక్కన రైట్ సైడ్లో ఒక గుహలో జైన తీర్థంకర శిల్పం ఉంటుంది, అది కూడా చూడొచ్చు పర్యాటకులు. కానీ గైడ్ మాత్రం తప్పనిసరి అవసరం. జైన సన్యాసులు ఇక్కడ ధ్యానం చేసేవారని చెప్పడానికి అయితే వీలుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఇటుకల నిర్మాణం అంటే ఈ మొత్తం ఒక లెవెల్గా ఉంది, ఇటుకలతో సమానంగా ఒక లెవెల్ చేశారు. ఇక్కడ అమ్మ ఇక్కడనే ఉంది. ఈ ఎనిమిది ఏడు విగ్రహాలు ఉన్నాయి.
మే- మేము ఈడనే ఉంటాం.
ఎప్పటి ఎప్పటి నుంచి ఉన్నారమ్మా?
నేను పుట్టిన కాంచి ఇక్కడనే ఉంటాం.
ఆ అమ్మ పుట్టినప్పటి నుంచి ఇక్కడనే ఉంది. ఏమంటారు ఇక్కడ దేవుని మొక్కుతారులే దేనికి?
మేము మొక్కుతాం. మాకు జ్వర జ్వరాలు వచ్చినా, చెంపగడ్డలు అయినా, తలకాయన వచ్చినా ఆయన మొక్కంగానే తక్కువ అవుతాయి.
సో ఇది స్థానికుల విశ్వాసం అయితే ఇక్కడ ఉంది. వీళ్ళు దర్శించుకుంటారు, పవిత్రంగా చూస్తారు ఈ ప్రాంతాన్ని.
మా మా పెద్ద మనవరాలు నీ దగ్గరికి వస్తే భయ అని పెద్దది లేదు నాకు. ఇవి అయినాయి. ఇక మూడు రోజులు మొక్కింది, కథం తక్కువైంది.
ఇట్లా ఒక ఆధ్యాత్మిక నేపథ్యం అయితే ఒక విశ్వాస అయితే ఉంది.
మేము గెగ్గిలే అంటాం ఆయన.
గగ్గలయ్య అంటారంట వీళ్ళు.
ఉం, మేము గెగ్గిలే అంటాం. మేము దసరా ఉన్న మాసం ఇప్పుడు శివరాత్రికి కొబ్బరికాయలు కొట్టుకుంటాం. ఉం.
దసరాకి, శివరాత్రికి అంటే ప్రతి హిందూ ఫెస్టివల్కి అక్కడ కొబ్బరికాయ కొట్టడం, మొక్కడం లాంటివి చేస్తారని చెప్తున్నారు.
మాకు
అమ్మ ఏం పేరు?
రాబేరా స్వరూప.
స్వరూప.
చెప్పుకుంటా పోతారా? రన్నింగ్ ఉంది.
సో మనం ఇక్కడ స్థానికులు బుద్ధుడు అంటారు. జైన తీర్థంకర విగ్రహం ఉంది ఇక్కడ. సో ఇది కూడా ఎక్కడానికి వీలుగా ఉంది కొంచెం.
One minute sir.
ఇది జారుతున్నాయి చెప్పులు కానీ ఇవి కానీ ఇప్పితే తప్ప పైకెక్కడానికి అయితే లేదు. అమ్మో
ఓహో హో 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 హో.
దెబ్బ సినిమాలో ఛాన్స్ రావాలి.
రుకో రుకో.
స్టెప్స్ అరిగిపోయినాయి. ఇగో ఇవే స్టెప్స్ కానీ అరిగిపోయినాయి.
ఈ ఈ స్టెప్స్ ఎడికి పోతారంట?
జాగ్రత్త అన్న. ఈ మహేష్ అన్న మీరు బాగా డేర్ చేస్తాను.
ఇగో ఇట్లా చూసారా, ఇది ఎంత
ఎడ్జ్లది
పడితే పోతాం అంతే, ముచ్చట ఏం లేదు.
ప్రమాదకరంగా ఉందో మహేష్,
సార్
మెల్ల మెల్ల ఎడ్జ్.
చాలా ప్రమాదకరంగా ఉంది ఈ ప్రాంతం అయితే. అసలు ఇది కింది కూడా చూడొద్దు, ఇంకా మొత్తం కాళ్ళు షూస్ చెప్పులు ఏమి ఉంచుకోవద్దు. ఏ ఇక షూ ఈడ పెడుతున్నారు మరి. అమ్మో
ఇటు రండి, కిందికి రండి, కిందికి రండి, కిందికి రండి. అది బాగున్నాయి.
ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. ఇది సాహసాలు ఇవి, జాగ్రత్త కథమే, ఇంకేముంది ఇక.
అన్న రాకపోవడం బెటర్.
సెపరేట్ విగ్రహం ఇది. ఇది కేవ్.
ఓ బ్లాక్ బ్లాక్ స్టోన్
చూడలేదు సార్ మీరు.
రాకపోవడం మంచిది.
పైకెత్తురా మహేష్ నువ్వు.
ఒక్క నిమిషం,
అది ఇది పోయింది పోయింది పోయింది.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, నేను వెళ్తాను. మీరు వెళ్ళండి సార్, సార్ వెళ్ళండి సార్, వెళ్ళండి వెళ్ళండి.
నువ్వు లోపలికి ఉండు, నేను వస్తాను.
ఫస్ట్ దాన్ని ఇంట్రడక్షన్ ఇచ్చి తర్వాత మళ్ళీ పోదాం.
అన్న మెల్లగా.
వర్ధమాన మహావీరుడు అని చెప్పొచ్చు. కింద సింహాలు అయితే కనిపిస్తున్నాయి కొంత పాక్షికంగా. ఎస్, సింహాలు కనిపిస్తున్నాయి. ధ్యాన భంగిమలో ఉన్నాడు
పడుతున్నా.
వర్ధమాన తీర్థంకరుడు. ఇదొక్కటే మనకు విడిగా ఉన్న విగ్రహం ఇది. మంచి గ్రానైట్ స్టోన్ ఇది. జాఫర్గఢ్ కూడా అద్భుతంగా ఉంటుంది ఆ శిల్పం. ఇక్కడ విసనకర్రలు వీస్తున్నారు. ఇక్కడ కింద మనకి సింహాలు కనిపిస్తున్నాయి. నిజానికి ఇదంతా కూడా ఇక్కడ లెవెల్ చేసి ఉంటుంది, కానీ మొత్తం ఇందులోకి రావడానికి కూడా లేదు. చాలా ఇరుకైన ప్రవేశము. ఇట్లా కూడా ఒక ఎంట్రన్స్ లాగా ఉంది.
ఇదైతే సాహసం, ఇక్కడికైతే రాకూడదు. ఎక్కడానికి దిగడానికి చాలా ప్రమాదకరంగా ఉంది.
కలర్స్ వేసినట్టుంది, డిజైన్ వేసిర్రు.
ఇది తర్వాత కాలంలో మనోళ్ళు రెడ్ కలర్ వేశారు. ఇప్పుడు ఆ కలర్ కూడా పోయింది. అంటే ఎన్నో ఏళ్ళ కిందట ఇది పూజలు అందుకుంది. హిందువులు కూడా దీన్ని పూజిస్తూ ఉంటారు. తర్వాత కాలంలో ప్రమాదకరంగా తోవ ఉండడం వల్ల దీన్ని విస్మరించారు. ముందుగా ఎడమ చెయ్యి, తర్వాత కుడి చెయ్యి దాని పైన పెట్టుకున్నాడు. ఇది భంగిమ అన్నమాట. ఇట్లా ధ్యాన భంగిమలో ఉన్న తీర్థంకర శిల్పం.
వెస్టర్న్ యూజ్ చేసుకుంటుండక.
పడుతున్నా.